గణతంత్ర దినోత్సవం సందర్భంగా గోదావరిఖని పట్టణంలో మువ్వన్నెల జెండాలు రెపరెపలాడాయి. ప్రజాప్రతినిధులు, నాయకులు, ప్రజలు జాతీయ పతాకాన్ని ఎగరవేస్తూ జాతీయ గీతాన్ని ఆలపిస్తూ గణతంత్ర దినోత్సవ వేడుకలను జరుపుకున్నారు. గోదావరిఖని రాజ్యలక్ష్మి కాలనీలో కాలనీ ప్రజలు ఏర్పాటు చేసిన గణతంత్ర దినోత్సవ వేడుకల్లో రామగుండం నగర మేయర్ బంగి అనిల్ కుమార్ పాల్గొని మువ్వన్నెల జెండాను ఆవిష్కరించి కాలనీ ప్రజలతో కలిసి జాతీయ గీతాన్ని ఆలపించారు. కాలనీ ప్రజలు మేయర్ను ఆత్మీయంగా సన్మానించారు. ఈ సందర్భంగా రాజ్యలక్ష్మి కాలనీ ప్రజలకు ఎలాంటి సమస్యలు ఉన్నా తనకు తెలపాలని, తప్పకుండా సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తానని తెలిపారు. అలాగే గోదావరిఖని మెయిన్ చౌరస్తా అడ్డా వద్ద రామగుండం కార్పొరేషన్ ఆటో యూనియన్ అడ్డా వన్ ఆధ్వర్యంలో గణతంత్ర దినోత్సవ వేడుకలను నిర్వహించగా ఈ కార్యక్రమంలో పాల్గొన్న సీనియర్ పాత్రికేయులు దయానంద్ గాంధీ జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. అలాగే ఆటో యూనియన్ అడ్డా టూ వద్ద జరిగిన గణతంత్ర వేడుకల్లో ఆటో యూనియన్ మాజీ అధ్యక్షుడు గోపు ఐలయ్య యాదవ్ పాల్గొని జాతీయ జెండాను ఎగరవేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆటో డ్రైవర్లు, ఓనర్లు ఐక్యంగా ఉంటూ యూనియన్ అభివృద్ధికి సహకరించుకుంటూ ప్రభుత్వం ద్వారా ఆటో వారికి చెందవలసిన పథకాలను సాధించుకోవాలని సూచించారు.
మన గోదావరిఖనిలో రామగుండం ప్రాంతంలో ఉన్నటువంటి ముప్పై తొమ్మిది అడ్డాల్లో మరి ఈ అడ్డా ఒక గుండెకాయ లాంటిది. వాస్తవానికి నేను చాలా గమనించిన ఎప్పటి నుండో ఈ అడ్డాతో నాకు సంబంధాలు ఉన్నాయి. ఈ అడ్డా ఐక్యమత్యానికి, క్రమశిక్షణకు ఒక మూల విరాట్టుగా చెప్పవచ్చు. ముఖ్యంగా ఇప్పుడున్నటువంటి కార్యవర్గం ఇప్పుడున్నటువంటి కార్యవర్గం ఇంకా చాలా గొప్ప పనులు చేస్తుంది. అది దాని అందరికీ ఆ కార్యవర్గం చేస్తున్నది, సీను నాయకత్వంలో చేస్తున్నది అంటే మీ అందరి సహకారం కూడా ఉంది. మరి ఈ సందర్భంగా మన గణతంత్ర దినోత్సవాన్ని స్ఫూర్తిగా తీసుకొని మన అందరం మరింత అంటే మంత ఐకమత్యంగా క్రమశిక్షణతో ముందుకు సాగాలనని.
మరి ఏదైతే మనం స్వాతంత్రం వచ్చిన తర్వాత ప్రతిసారి స్వాతంత్రం సంపాదించిన పెద్ద మహానుభావులను రెండు పర్యాయములు దేశవ్యాప్తంగా గుర్తు చేసుకుంటాము. మరి దేశవ్యాప్తంగా అన్ని పండుగల కంటే స్వాతంత్ర దినోత్సవ పండుగము ప్రతి ఒక్కరూ కులానికి మతానికి అతీతంగా జరుపుకునేదే ఈ స్వాతంత్ర దినోత్సవ సంబరాలు, పండుగలు. మరి అందులో భాగంగానే రామగుండం మున్సిపల్ కార్పొరేషన్లో మరి ఆటో కార్మికులు మరి ఎంతో నిజాయితీపరంగా ఎంతో మందిని ఈ ప్రాంత ప్రజలను వాళ్ళ యొక్క వాహనాల ద్వారా గమ్యస్థానానికి చేస్తున్న ఒక నిజాయితీని చాటి చెప్పుకున్న ఆటో కార్మిక సోదరులు మరి ప్రాంతంలో మరి మొన్న మొన్నటి మొన్న కొంత ఇబ్బందులకు గురవుతున్నారు. ఈ ప్రభుత్వం కొత్త ప్రభుత్వం వచ్చినాక మరి ఫ్రీ బస్సు పెట్టడంతో చాలామంది ఆటో కార్మికులు కొంత ఆర్థికంగా కానీ మరి ఆ జీవనోపాధికి చాలా ఇబ్బంది పడుతున్నారు. మేము ఒకటే కోరుకుంటున్నాం, ఎందుకంటే ఈ ఈ భారతదేశంలో మరి స్వాతంత్రంలో ఈ భారతదేశ అభ్యున్నతికి పాటుపడుతున్న ఈ భారతదేశంలో భారత పౌరుడిగా మరి జన్మించిన ఆటో కార్మిక సోదరులు మరి పాటుపడుతున్నారు.